హలో అందరికీ, ఈరోజు మేము శ్రీశైలం వెళ్తున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి శ్రీశైలం వెళ్తున్నాము శివుడి దర్శనం కోసం. మేము ఎక్కడ లాంగ్ టూర్ వెళ్ళినా ఫస్ట్ ఫుడ్ డెఫినెట్గా ప్రిపేర్ చేసుకొని వెళ్తాము. మా ఇంట్లో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయము. ఇంటి నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇలా రోడ్డు మధ్యలో ఎక్కడైనా ఆపుకొని కూర్చొని సరదాగా తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతాము. మేము ఎక్కడికి వెళ్ళినా ఇదైతే డెఫినెట్గా చేస్తాము. నెక్స్ట్ తిన్న వెంటనే శ్రీశైలం మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మధ్యలో మాకు ఉమామహేశ్వరం టెంపుల్కి వెళ్ళాము. మధ్యలో శ్రీశైలం మధ్యదారిలో ఉంటుంది ఇది ఉమామహేశ్వరం మెయిన్ టెంపుల్. ఇది మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయ్యింది. సో ఇక్కడ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ మనకి పాపనాసి గుండం అని ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ చూస్తే ఇక్కడ గుండం దగ్గర మనం నీళ్లు తీసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు. ఇక్కడ మనం ఎన్ని వాటర్ తీసుకున్నా అది మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ వాటర్ ఎంత ప్యూరిఫైగా ఉంటాయి అంటే తాగడానికి కూడా పనికొచ్చే అంత ప్యూరిఫైగా ఉంటాయి. ఒకప్పుడు ఈ వాటర్ తీసుకొని చిన్నపిల్లలకు స్నానం కూడా చేయించేవాళ్ళు. ఇప్పుడు స్నానం చేయించట్లేదు, జస్ట్ మనం కాళ్ళు చేతులు మాత్రం కడుక్కోవచ్చు. అలా చేయడం వల్ల మనకి ఏమన్నా తెలియని పాపాలు కూడా ఉంటే పోతాయని బాగా నమ్ముతారు. అండ్ ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇది కొండకు మధ్యలో ఉంటుంది. ఇవి స్వామివారి పాదాలు. ఇక్కడ రీసెంట్గా అన్నదానం కూడా స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న మెట్లు చూడండి. ఇక్కడ నుంచి పూర్వం శ్రీశైలం వరకు నడక మార్గంలో వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు క్లోజ్ చేశారు. మధ్యలో రాళ్ళు కొండలు అన్నీ అడ్డుగా ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళలేరు. బట్ పూర్వం మాత్రం ఇక్కడ నుంచి శ్రీశైలం వరకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇక్కడ చూడండి, మనకి కొండ మధ్యలో నుంచి వాటర్ పడుతూనే ఉంటుంది. అది స్టార్టింగ్ నుంచి కాదు, కొండ పైనుంచి కాదు, కొండ మధ్యలో నుంచి పడుతుంది. ఈ టెంపుల్ అనేది మనకి కొండ పైన ఉండదు, కింద ఉండదు, మధ్యలో ఉంటుంది. సో చాలా బాగుంటుంది వ్యూ మాత్రం. ఇక్కడ దేవుడి దర్శనం కంప్లీట్ అయ్యాక మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి శ్రీశైలం వెళ్ళేసరికి నైట్ అయ్యింది. ఇది శ్రీశైలం డ్యామ్ నైట్ వ్యూ. మేము వెళ్ళేసరికి చాలా చీకటి అయింది. సో మేము వీకెండ్స్లో వెళ్ళడం వల్ల మాకు నార్మల్ రూమ్స్ దొరకలేదు. సో మ్యాండేటరీ ఏసీ రూమ్స్ తీసుకున్నాము. ఏసీ రూమ్ మాత్రం చాలా బాగుంది. ఇది మాకు దొరికిన రూమ్.
ఇక్కడ comfortable bed, room and wash wash area, washrooms కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఒక మిర్రర్ ఇచ్చారు. అటు సైడ్ బాల్కనీ ఇచ్చారు. వాష్రూమ్స్ కూడా ఫుల్ కంఫర్ట్గా ఉంది అండ్ గీజర్ కూడా ఉంది మనకి అక్కడ. ఇంకా నైట్ అంతా రెస్ట్ తీసుకొని మార్నింగ్ దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళకుండా కొద్దిగా పిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా టైం తీసుకొని స్టార్ట్ అయ్యాము దర్శనానికి. ఇది మేము స్టే చేసిన సత్రము. ఇక్కడ శ్రీశైలంలో ఒక్కొక్క కమ్యూనిటీ వాళ్ళకి ఒక్కొక్క సత్రం ఉంటుంది. వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు, వేరే వాళ్ళని అలౌ చేయరు. ఇక్కడ మాకు మధ్యాహ్నం రాత్రికి రెండు పూటల అన్నదానం కూడా చేస్తారు. టెంపుల్కి వెళ్ళే మధ్యలో షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయి. మాకు మా సత్రానికి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదంతా టెంపుల్ ఏరియా. ఇక్కడ కనిపిస్తున్న గేట్ నుంచి ఒకప్పుడు డైరెక్ట్ దర్శనం ఉండేది, ఇప్పుడు సైడ్ నుంచి ఉంటుంది. ఇదంతా గుడి సరౌండింగ్స్ అన్నమాట. దర్శనానికి వెళ్ళే దారి ఇదంతా. ఇక్కడ నుంచి ఫ్రీ దర్శనం క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. పక్కన మనకి one fifty three hundred special దర్శనానికి ఎంట్రీ ఉంటుంది. మా దర్శనం కంప్లీట్ అయిపోయాక మేము రూమ్కి వెళ్ళేసి అక్కడ మన మాకు మధ్యాహ్నం అన్న అన్నదానం చేశారు. అక్కడే తినేసి బ మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. కాస్త రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయ్యేసరికి మేము ఈవినింగ్ రిటర్న్ స్టార్ట్ అయ్యాము మళ్ళీ.